ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు అర్ధరాత్రి దాకా రాజ్యాంగ విషయాలు చూసి తన శయనమందిరం చేరుకున్నాడు తల్పం మీద పరిచిన దుప్పటి కింద ఏదో కదులుతున్నట్టు అనుమానం కలిగి ఆ దుప్పటిని ఎత్తేసరికి దాని కింద నుంచి ఒక కృష్ణ సర్పం భుస్సుమంటూ బయటికి వచ్చింది రాజు దాన్ని తన కరవాలంతో నరికేశాడు మర్నాడు రాయలు మహామంత్రి తిమ్మరుసుతో ఈ సంగతి చెప్పినప్పుడు తిమ్మరుసు మిమ్మల్ని హత్య చేయటానికే ఈ ప్రయత్నం జరిగింది సందేహం లేదు ఆ రాజద్రోహి ఎవరో తెలుసుకున్నదాకా మీకు ప్రాణభయం ఉంటుంది అని అన్నాడు నా మీద ఎవరికీ అంత పగ ఉంటుంది అని రాజు అడిగాడు బీజాపూర్ నుంచి మన నగరానికి రాయబారి వచ్చి ఇంకా వారం కూడా కాలేదు అతని విషయంలో హెచ్చరికగా ఉండమని మన గూఢచారులు చెప్పారు ద్రోహి దాకా మీరు భోజనం మొదలుకుని ప్రతి విషయంలోనూ ఎంతో మెలకువగా ఉండండి అన్నాడు తిమ్మరుసు ఆరోజు రాయలు తినడానికి పంపిన హల్వాలో విషం ఉన్నట్టు రుజువైంది అందులో కొంచెం పిల్లికి వేయగా పిల్లి దాన్ని తిని పడిపోయింది తిమ్మరుసు వంటవాన్ని పిలిపించి అడిగేసరికి వాడు హల్వాలో విషం కలిపినట్టు ఒప్పుకున్నాడు ఎవరో వ్యక్తి తనకు లక్ష వరహాలు ఆశపెట్టి తన చేత ఈ పని చేయించాడట ముందుగా పదివేల ఇచ్చాడట వంటవాడు ఆ డబ్బు తెచ్చి రాయలకు తిమ్మరుసుకు చూపించాడు కూడా తిమ్మరుసు రాయలుతో రాజద్రోహిని ఈ రాత్రికి చెరలో ఉంచి రేపు నిండు సభలో తగిన శిక్ష విధిస్తాం అన్నాడు వంటవాడు రాజద్రోహం తలపెట్టిన వార్త నగరంలో కూడా తెలిసిపోయింది మన్నాడు తెల్లవారేసరికి తిమ్మరుసు ఒక వ్యక్తిని బంధించి రాయల వద్దకు తెచ్చి మహారాజా వీడే మీ పక్కలో పామును పెట్టిన రాజద్రోహి అన్నాడు ఆ మనిషి అంతఃపుర ద్వారపాలకుడు రాయలు వాణ్ణి చూసి ఆశ్చర్యపోయి మరి వంటవాడు వాడుకాక వీడు మరొక రాజద్రోహి అన్నమాట అని తిమ్మరుసును అడిగాడు తిమ్మరుసు నవ్వి వంటవాడు ఎర్ర వీడు చేప వంటవాడు రాజద్రోహి కాడు వాడు మీకిచ్చిన హల్వాలు కలిపినది విషం కాదు మందు అది తిన్న పెళ్ళి చావలేదు ఇప్పుడు మత్తు వదిలి హాయిగా తిరుగుతున్నది నేనే వంటవాడి ద్వారా ఈ నాటకం ఆడాను అన్నాడు మీరు ఈ నాటకం ఎందుకు ఆడవలసి వచ్చింది అన్నాడు రాయలు దానికి తిమ్మరుసో ఇలా చెప్పాడు రాజద్రోహిగా మరొకడు పట్టుబడ్డాడనగానే అసలు రాజద్రోహికి తాను తప్పించుకున్నానన్న ధైర్యం వస్తుంది అదీ కాక తనకు లంచం ఇచ్చిన వాళ్ళే మరొకడికి లక్ష వరహాలు వాగ్దానం చేసినట్లు విని తనకు కూడా అంత సొమ్ము ఇవ్వమని అడగడానికి తప్పక వెళతాడు రాత్రి బీజాపూరు రాయబారి ఇంటి ప్రాంతంలో మన వేగుల వాళ్ళ నుంచి అంతఃపుర పరిచారకులలో ఎవరు ఆ ఇంటికి వచ్చినా పట్టుకోమన్నాడు వేడు దొరికాడు తర్వాత రాజద్రోహి విచారణ జరిగింది వాడికి తగిన శిక్ష పడింది రాయలు తన వంటవాన్ని తగిన విధంగా సత్కరించాడు బీజాపూర్ నుంచి వచ్చిన రాయబారిని తిప్పి పంపేశారు